హాయ్ అండి, నేను మళ్ళీ వచ్చేసాను. ఇవాళ తీసుకొచ్చిన రెసిపీ ఏంటో తెలుసా? Small biscuits. But కానీ ఏంటి అని అంటే దీనికి ఎటువంటి ఓవెన్ కానీ లేదు అని అంటే వేరే విధంగా అయితే కాదు, నార్మల్ వేలో చేస్తాము. ఎలా చేస్తున్నాము ఈ ప్రాసెస్ అంతా మీరు ఎండ్ వరకు చూడండి. అండ్ దీని టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది అండ్ హెల్దీ కూడా. దీనికి వచ్చేసి ఒక కప్పు మిల్క్, ఒక కప్పు నెయ్యి, 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాము. అండ్ 1 కప్ వచ్చి షుగర్ అనమాట. షుగర్ ఏం చేసామనంటే మిక్సీ పట్టాం, దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసి అండ్ దీనిలో కొంచెం సాల్ట్ అండ్ విత్ తినే సోడా ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఈ ముద్దని పక్కన పెట్టేయాలి. ఎక్కువగా అయితే కలుపుకోకూడదు, జస్ట్ కొంచెం స్లోగా అనమాట. చూపిస్తుంది చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని చాలా స్మూత్గా కలపాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇది మీరు పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలన్నమాట. ఈ హాఫ్ అన్ అవర్లో కొంచెం ఈ పిండి అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అండ్ మనం ఎక్కువ మిక్స్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈ హాఫ్ అన్ అవర్లో మనకి పిండి ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఆర్ క్లాత్ వేసుకునే వాళ్ళు క్లాత్ వేసుకోండి, అదేమి ఇబ్బంది కాదు. ఇలా చక్కగా పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే నార్మల్ వేలో ఉంటుంది. ఓకే, ఇగో చూపించారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఈ ముద్దను చక్కగా తీసుకొని కొంచెం కొంచెంగా ఒక ప్లేట్ పైన చక్కగా పెట్టుకొని దాన్ని మనం ఏదైతే మనం కర్రతో చక్కగా ఒక దోశలాగా అనమాట మనం చేసుకోగలిగితే ఏంటి అని అంటే అది ఎక్కువ పలచగా ఉండకూడదు, అలా అని బాగా మందంగా కూడా ఉండదు. మీడియం స్టేజ్లో మీరు అలా ఒక పాన్ అంటే ఒక దోశలాగా మీరు చేసుకొని దాన్ని చూపించే విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. వీటిల్ని చక్కగా తీసుకెళ్ళి ఆయిల్ అనేది మనం ఒక స్లో అనమాట, అంటే హై వద్దు అలా అని మీడియం వద్దు. దాన్ని వచ్చేసి ఆయిల్ని స్లోలో ఒక 5 to 10 minutes ఉంచండి. అది చక్కగా కొంచెం మనకి హీట్ అయిన తర్వాత దానిలో వచ్చి మనం ఇవైతే మనం రెడీ చేసుకున్నామో వీటిల్ని బిస్కెట్స్ని అందులో వేసేసేయండి. అది ఫస్ట్ స్లోగానే కుక్ అవ్వాలి, దాన్ని హై అయితే పెట్టద్దు. కొంచెం టైం అయిన తర్వాత దాన్ని కొంచెం అంటే మనకు కొంచెం రెడిష్ కనిపిస్తుంది అనమాట. కొంచెం మనకి అయిన తర్వాత కుక్ అయిన తర్వాత ఆఫ్టర్ that మీరు కొంచెం హైలో పెట్టుకొని దాన్ని డ్రై చేసుకోండి. చక్కగా గోల్డ్ కలర్లో వస్తాయి. అండ్ దీని టేస్ట్ కూడా ఎవరనమాట. ఇలాంటివి మనం ఇంట్లో మాత్రమే చేసుకోగలుగుతాం, ఎందుకంటే బయట ఇలాంటివి మనకు ఎక్కువ దొరకవు. అలాంటి ఫుడ్ అనేది మీరు కంపల్సరీగా మనం హోమ్ మేడ్ చేసుకోవాల్సిందే. చూసారు కదా, కటింగ్ సెషన్ కూడా మీకు అది మందం ఎక్కువ లేదు అలా అని తక్కువ లేదు, మీడియం స్టేజ్లో అనేది కట్ చేస్తున్నాం అనమాట. మీరు ఈ విధంగా చేసుకుంటే స్మాల్ బిస్కెట్స్ పిల్లలే అవనివ్వండి, ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా అండ్ పెద్దలే అవనివ్వండి, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అవి మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇవి నియర్లీ మనకి స్టోర్ చేసుకుంటే ఒక బాక్స్లో ఒక మనకి ఈజీగా వీక్ ఆర్ 10 డేస్ వచ్చేస్తుంది అనమాట. మా ఇంట్లో మేము చేసింది కొంచెమే కాబట్టి ఇట్స్ మినిమంగా ఇది మాకు 1 వీక్ సరిపోతుంది కిడ్స్కి. కాబట్టి ఇప్పుడు పిల్లలు హాలిడేస్కి ఇంట్లో ఉంటారు కాబట్టి మనం కూడా వెరైటీస్ చేయాల్సి ఉంటుంది.
అండ్ ఈ టైంలో మీరు ఇలాంటి చిన్న చిన్నవి ఈజీగా అండ్ ఇంట్లో ఈజీగా చేసుకునే రెసిపీస్ మీరు ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకు కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. వర్క్ అనేది హెవీ ఉండదు, బట్ పిల్లలకు కూడా మనం కూడా కుక్ చేసి పెట్టిన ఫీల్ ఉంటుంది హ్యాపీగా. అండ్ మీకు ఈ ప్రాసెస్ అనేది కూడా మీరు అంటే ఎక్కువ కష్టపడి చేసింది కాదండి, ఒక 5 మినిట్స్ అంతే. అండ్ ఇది చేయడానికి నేను ఏదైతే మీకు చెప్తున్నానో నేను ఈ ప్రాసెస్ అంతా కూడా 15 మినిట్సే చేశాను. నేను వీడియో మొత్తం కంప్లీట్లీ చూశాను, మీకు చూపించాను. బట్ కానీ ఏంటంటే దీనిలో మనకి వీడియో అనేది కొన్ని చిన్న చిన్నవి కట్ చేసి నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. జస్ట్ 15 మినిట్స్లో మన స్నాక్ రెడీ అయిపోయింది. ఇందులో వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం మనం పక్కన పెడతాం అంతే అనమాట. దానికే టైం తీసుకుంటుంది తప్ప మిగతా ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇలాంటి రెసిపీస్ అనేవి కంపల్సరీగా మనం చేసుకోవాలండి. ఎందుకనంటే మనం బయట తెచ్చుకునే స్నాక్స్ హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇలాంటివి తీసుకోవడం వల్ల హెల్తీగా కూడా ఉంటాము. మనకైనా సరే పిల్లలకైనా సరే కంపల్సరీగా యూజ్ అవుతుంది. పిల్లలు ఒక్కలే అని కాదు, తింటాం కదా. ఇందులో నెయ్యి ఉండడం వల్ల బలం కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అండ్ టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా పౌడర్గా ఒక బిస్కెట్ తిన్న ఫీల్ ఉంటుంది. ప్లస్ దీని టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. మీరు 100%గా ట్రై చేయండి. అండ్ మా వీడియోస్ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. Thank you so much to all. And ఇదే విధంగా మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. And biscuits చూసారు కదా ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్గా, సింపుల్ వే అనమాట. ఎంత హ్యాపీగా ఉంటుందో వీటిని మనం చేస్తున్నప్పుడైనా మనకి వర్క్ ఎక్కువ కూడా ఉండదు కాబట్టి విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుంది. ఇలాంటి రెసిపీస్ మీరు ఇంకా మరిన్ని మా ఛానల్లో చూడాలనుకుంటే కంపల్సరిగా బెల్ కొట్టండి, బెల్ ఐకాన్ తీసుకోండి, ఆల్ అని కొట్టండి. And thank you so much to all. Thank.